ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత దర్శనం వివరాలను, ఇంకా ఫిబ్రవరి 16వ తారీఖు అనగా ఎల్లుండి రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమలలో టీటీడీ వారు చేస్తున్న ఏర్పాట్లకు సంబంధించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా ఇన్స్టెంట్గా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 13వ తారీఖు మంగళవారం రోజున 68,363 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 19,609 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,55,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 3 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఫిబ్రవరి 16వ తారీఖు అనగా ఎల్లుండి రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమల కొండపై టీటీడీ వారు విస్తృత ఏర్పాట్లనైతే చేపడుతూ ఉన్నారు. దానికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేటు: అర్ధ బ్రహ్మోత్సవానికి టీటీడీ విస్తృత ఏర్పాట్లు. ఫిబ్రవరి 16న రథసప్తమి నాడు 7 వాహనాలపై శ్రీ మలయప్ప కటాక్షం దర్శన స్లాటును పాటించని భక్తులకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా దర్శనం.
భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన టీటీడీ సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారు, తిరుపతి ఎస్పీ శ్రీమతి మల్లికా గార్గ్ గారు. సూర్య జయంతి సందర్భంగా ఫిబ్రవరి 16న రథసప్తమిని తిరుమలలో ఘనంగా నిర్వహించేందుకు టీటీడీ విస్తృతంగా ఏర్పాట్లు చేపట్టింది. ఒకే రోజు స్వామివారు 7 వాహనాలపై భక్తులకు దర్శనమివ్వడంతో దీనిని అర్ధ బ్రహ్మోత్సవం అని, ఒకరోజు బ్రహ్మోత్సవం అని కూడా పిలుస్తారు. మాడ వీధుల్లో ఏర్పాట్లు. భక్తులు ఎండకు ఇబ్బందులు పడకుండా అఖిలాండం వద్ద మాడ వీధుల్లో అవసరమైన ప్రాంతాల్లో షెడ్లు ఏర్పాటు చేశారు. మాడ వీధుల్లో కూల్ పెయింట్ వేశారు. ఆకట్టుకునేలా రంగవల్లులు తీర్చిదిద్దారు. గ్యాలరీల్లో వేచి ఉన్న భక్తులకు నిరంతరాయంగా సాంబార్ అన్నం, పెరుగన్నం, పులిహోర, పొంగలి తదితర అన్నప్రసాదాలు, తాగునీరు, మజ్జిగ, టీ, కాఫీ, పాలు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రత్యేక దర్శనాలు రద్దు. ఫిబ్రవరి 16న ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే బ్రేక్ దర్శనం ఉంటుంది. వృద్ధులు, దివ్యాంగులు, చంటి పిల్లల తల్లిదండ్రులకు ప్రత్యేక దర్శనాలు రద్దు చేయడమైనది. సామాన్య భక్తుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఫిబ్రవరి 15 నుండి 17వ తేదీ వరకు తిరుపతిలోని కౌంటర్లలో సర్వదర్శనం టోకెన్ల జారీ ఉండదు. భక్తులు నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా శ్రీవారిని దర్శించుకోవచ్చు. కాగా 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం భక్తులు నిర్దేశించిన టైం స్లాటును పాటించని పక్షంలో టోకెన్ లేని భక్తులతో కలిపి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా దర్శనానికి పంపుతారు. భక్తులు ఈ విషయాన్ని గమనించగలరని కోరడమైనది. అంటే ఫిబ్రవరి 16వ తారీఖు రథసప్తమి కారణంగా కేవలం ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే VIP break దర్శనం ఉంటుందండి. ఆ రోజు వృద్ధులు, వికలాంగులు, చంటి పిల్లల తల్లిదండ్రుల ప్రత్యేక ప్రివిలేజ్డ్ దర్శనాలను రద్దు చేయడం జరిగింది. ఇంకా ఆ రోజున 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కలిగిన భక్తులు వారికి కేటాయించిన టైం స్లాట్ ప్రకారమే క్యూ లైన్ లోకి దర్శనానికి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ టైం స్లాట్ దాటింది అంటే మిమ్మల్ని ఎటువంటి దర్శనం టోకెన్ లేని భక్తులతో పాటుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా అనుమతిస్తామని టీటీడీ వారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి 15, 16, 17 ఈ 3 తారీఖులకి సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మీకు కేటాయించిన టైం స్లాట్ ప్రకారం స్వామివారి దర్శనంకి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఇతర ఏర్పాట్లు. ఫిబ్రవరి 14 నుండి 16వ తేదీ వరకు గదుల కేటాయింపు కోసం సిఆర్ఓ జనరల్ కౌంటర్లు మాత్రమే పనిచేస్తాయి. ఈ రోజుల్లో ఎంబీసీ, టీబీసీ కౌంటర్లను మూసివేస్తారు. కౌంటర్లలో 4 లక్షలతో పాటు అదనంగా మరో 4 లక్షల లడ్డూలను బఫర్ స్టాక్గా ఉంచుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వాహన సేవలు. శ్రీ మలయప్ప స్వామివారు ఉదయం 5:30 నుండి 8 గంటల వరకు సూర్యప్రభ వాహనంపై, ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు చినశేష వాహనంపై, ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు గరుడ వాహనంపై, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు హనుమంత వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు పుష్కరంలో చక్రస్నానం నిర్వహిస్తారు. అనంతరం సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కల్పవృక్ష వాహనంపై, సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు సర్వభూపాల వాహనంపై, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనాలపై భక్తులను కటాక్షిస్తారు. వాహన సేవలను ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తారు.
ఆర్జిత సేవలు రద్దు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. సుప్రభాతం, తోమాల, అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. ఇదండి ఫిబ్రవరి 16వ తారీఖు అనగా ఎల్లుండి సూర్య జయంతి రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు 7 వాహనాలపై తిరుమాడ వీధులలో ఊరేగి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ వాహన సేవలను వీక్షించడానికి వచ్చే భక్తులకి ఎండకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా టీటీడీ వారు విస్తృత ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా వెంకటేష్ గారు, ఓం నమో వెంకటేశాయ, కుమారధార తీర్థం వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలి కాస్త చెప్పండి మేడం అని అడుగుతున్నారు. కుమారధార తీర్థం ముక్కోటిని టీటీడీ వారు ఫిబ్రవరి 24వ తారీఖున శనివారం రోజు నిర్వహిస్తారండి. కుమారధార తీర్థానికి వెళ్ళడానికి సపరేట్ గా మీరు ఎటువంటి టికెట్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఎలాంటి టికెట్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని గోగర్భం డ్యామ్ సమీపం వద్దకి వస్తే అక్కడ మీకు ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. అక్కడ నుంచి మీరు ఆర్టీసీ బస్సు ఎక్కి పాప వినాశనం వరకు ఆర్టీసీ బస్సులో ప్రయాణించి అక్కడ దిగిన తర్వాత పాప వినాశనం డ్యామ్ మీదుగా శేషాచల అడవుల్లోకి కుమారధార తీర్థ స్నానాన్ని ఆచరించడానికి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ హేమా టెక్నికల్ గారు, స్పెషల్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకుంటే సేవో ఎలక్ట్రానిక్ డిప్ మళ్ళీ బుక్ చేసుకోవచ్చా సేమ్ మంత్ లో అడుగుతున్నారు. ప్రతి నెల కూడా ఆన్లైన్ లో ముందుగా లక్కీ డిప్ సేవలు అంటే మొదటి గడప ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారం ఈ 4 రకాల సేవల్ని మొదటగా ప్రతి నెలలో ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. ప్రతి ఒక్కరూ ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు ఆ ఆర్జిత సేవలకి ఆన్లైన్ లో ఏ తేదీకైతే సెలెక్ట్ అవుతారో ఆ తేదీకి కావచ్చు, ఆ మరుసటి తేదీకి కావచ్చు, మళ్ళీ ఆ నెలలోనే మీరు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మే నెలకి సంబంధించిన ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవల్ని ఆన్లైన్ లో భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫిబ్రవరి 19వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 21వ తారీఖు ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు అవైలబుల్లో ఉంటుందండి. మీరు ముందుగా ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలకి రిజిస్టర్ చేసుకోండి మే నెలకి సంబంధించి. ఇలా రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఆ లక్కీ డిప్ రిజల్ట్ ని ఫిబ్రవరి 21వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత మీరు మే నెలకి సంబంధించిన మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో ఏదైనా ఒక తేదీకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఆ సేవా టికెట్ కి ముందుగా అమౌంట్ పే చేసి ఆ లక్కీ డిప్ సేవని కన్ఫర్మ్ చేసుకోండి. ఆ సేవని మీరు ఏ తేదీకైతే కన్ఫర్మ్ చేసుకుంటారో ఆ ముందు తేదీకి కావచ్చు, ఆ మరుసటి తేదీకి కావచ్చు, మే నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ని మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే ఫిబ్రవరి 24వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు. అప్పుడు మళ్ళీ మీరు మే నెలకి సంబంధించిన ఆ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చండి. బుక్ అవుతే అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అలాగే నెక్స్ట్ రామారావు గారు, శ్రీవారి మెట్టు మార్గంలో దివ్య దర్శనం టోకెన్స్ పర్ డే ఎన్ని ఇస్తారు మేడం అని అడుగుతున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఈ దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. పర్ డేకి 5000 టోకెన్స్ మాత్రమే ఇస్తారు. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఫిబ్రవరి 16వ తారీఖు రథసప్తమి కారణంగా ఫిబ్రవరి 15, 16, 17 ఈ 3 తారీఖుల్లో శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens ను కావచ్చు, ఈ రెండింటిని కూడా టీటీడీ వారు రద్దు చేశారు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ దుర్గా గారు, ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్ తీసుకొని వెళితే 10,500 రూపాయలు కట్టాలా లక్ష్మి గారు అని అడుగుతున్నారు. విఐపి రికమెండేషన్ లెటర్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకునేవారు ఒక్క పర్సన్కి దర్శనంకి 500 రూపాయలు చొప్పున పే చేయాలి. అంటే ఎమ్మెల్యే, ఎంపీ, ఇంకా టీటీడీ చైర్మన్, ఈఓ గారు, బోర్డు మెంబర్స్ ఇలా రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకునే భక్తులు ఒక్క పర్సన్కి దర్శనంకి 500 రూపాయలు చొప్పున పే చేసి దర్శనం టికెట్స్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఎటువంటి రికమెండేషన్ లెటర్స్ లేకుండా స్వామివారి మొదటి గడప బ్రేక్ దర్శనం టికెట్స్ని మీరు పొందాలి అంటే శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. అండ్ దర్శనం టికెట్కి 500 రూపాయలు పే చేయాలంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ను పొంది స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు, 16th Rathasaptami రోజు మాకు 300 రూపీస్ దర్శనం ఉంది, అలో చేస్తారా అని అడుగుతున్నారు. అలో చేస్తారండి. ఫిబ్రవరి 16వ తారీఖు రథసప్తమి రోజుకి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు యథావిధిగా మీరు ఆ తేదీకి తిరుమలకు వచ్చి మీ టైం స్లాట్ ప్రకారం మీరు ఖచ్చితంగా దర్శనం క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేసి స్వామివారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ నాగప్రభ గారు, అంగ ప్రదక్షిణంకి చిల్డ్రన్స్ కూడా వెళ్ళవచ్చు మేడం అని అడుగుతున్నారు. బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లల్ని పేరెంట్స్ తో పాటుగా అంగ ప్రదక్షిణం సేవకి తీసుకొని వెళ్ళవచ్చండి. అయితే ఈ అంగ ప్రదక్షిణం సేవకి ఆడవారిని సపరేట్ గా, మగవారిని సపరేట్ గా అలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అంగ ప్రదక్షిణం సేవకి పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ నాగప్రభ గారు, మేడం తిరుమలలో రూమ్ కి ఎంత టైం పడుతుంది, ఎక్కడెక్కడ ఇస్తున్నారు అని అడుగుతున్నారు. తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి, ఇంకెక్కడా కూడా ఇవ్వడం లేదు. అయితే తిరుమలలో ఆఫ్లైన్లో అకామిడేషన్ మీరు ఖచ్చితంగా పొందాలి అంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు మీరు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డు అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయండి. ఒకవేళ మీరు ఉదయం 7 గంటల తరువాత ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఆదిలక్ష్మి గారు, తిరుమల శ్రీవారి సేవకు రిజిస్ట్రేషన్ ఫీ ఉంటుందా అని అడుగుతున్నారు. తిరుమల శ్రీవారి సేవకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అంటే బుక్ చేసుకోవడానికి ఎలాంటి ఫీజు లేదండి. మీరు ఫ్రీగా టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ అంటే srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ అండ్ మీ ఆధార్ కార్డుతో ఫ్రీగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండ్ బుక్ చేసుకోవచ్చు.
శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు తిరుమలకు వచ్చి 7 రోజుల పాటు ఆ సేవ చేయాల్సి ఉంటుంది. అయితే 7 రోజులు సేవ చేసినందుకు మీకు టీటీడీ వారు ఎలాంటి అమౌంట్ ఇవ్వరు. మీరు తిరుమలలో సేవ చేస్తున్న 7 రోజుల పాటు మీకు ఫ్రీగా సేవా సదన్లో అకామిడేషన్ కల్పిస్తారు. 7 రోజుల సేవ అయిపోయిన తర్వాత చివరి రోజున మీకు కేవలం స్వామివారి దర్శనం మాత్రమే కల్పిస్తారండి. అలాగే నెక్స్ట్ దుర్గా ప్రసాద్ గారు, అక్క కళ్యాణం టికెట్లు మే నెలలో తేదీ ఎప్పుడు అని అడుగుతున్నారు. నేరుగా తిరుమలకొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 22వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి 22వ తేదీ ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.